గారు మా రాష్ట్ర గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మేమంతా కూడా ప్రజలకి ఎన్నో మంచి మంచి వాగ్దానాలు ఇచ్చి మీ అందరికీ మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని, అంతా దేశం అంతా సుభిక్షంగా ఉంటుందని, మంచి పనులు చేస్తామని చెప్పిన తర్వాత మోడీ గారి గవర్నమెంట్ ఆ దిశగా అడుగులు వేస్తూ వచ్చింది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఆంధ్ర రాష్ట్రం నుంచి మనకు ఉన్నటువంటి ఇద్దరు ఎంపీలు ఉండటం వల్ల, భారతీయ జనతా పార్టీకి ఇద్దరు ఎంపీలు ఉండటం వల్ల, మా పార్ట్నర్ అయినటువంటి తెలుగుదేశం వారికి ఉన్నటువంటి వాటిలో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి అశోక్ గజపతిరాజు గారికి ఏమో సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా, అలాగే మన నిర్మలా సీతారామన్ గారికి ఆవిడకి ముందు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ కోటాలో వారికి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి మనకు ప్రతిష్టాత్మకంగా వెంకయ్యనాయుడు గారు ఆంధ్ర వారు అవటం వల్ల, కానీ ఆయన కర్ణాటక కోట అయినా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి కింద లెక్కేసుకుని మనకు ముగ్గురే ముగ్గురు ఉన్నట్టుగా ఇదైంది. ఈ విడిపోయిన ఆంధ్రదేశంలో విడిపోయిన దీంట్లో మనం ప్రతిరోజు చూస్తుంది ఏంటంటే విపరీతమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. బడ్జెట్ ప్రవేశపెట్టుకునేటప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా చూస్తుంటే చాలా లోటు కనపడుతుంది. రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంగా అడుగులు వేయాలంటే దరిదాపుగా 10-15 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉందనేటువంటి ఒక ఆలోచన మన మోడీ గారి దృష్టిలో కూడా ఉంది. మోడీ గారి ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా వారు మనకు ప్రామిస్ చేశారు, మనం ఈ రాష్ట్రంలో ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ప్రణాళిక మనం ఇక్కడ చేపడదాం, అలాగే మొబైల్ తయారు చేసే వ్యవహారాన్ని మనం ఇక్కడ చేపడదామని చెప్పారు. దానికి కాను మనకి ఇచ్చినటువంటి ఆయన దృష్టిలో అది ఉంది కావాలి. అందుకనే కీలకమైనటువంటి మంత్రి పదవి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ఇచ్చారు. ఆవిడ దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు విశాఖపట్నం రేపు సాయంత్రం 4 గంటలకు వచ్చి 5 గంటలకి పార్వతీ కళ్యాణ మండపంలో కార్యకర్తలతో మాట్లాడటానికి, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులందరితో మాట్లాడటానికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరితో మాట్లాడటానికి రేపు 5 గంటలకి సుబ్బలక్ష్మి నగర్లో ఉండేటువంటి పార్వతీ కళ్యాణ మండపంలోకి వస్తున్నారు. అక్కడికి వచ్చి కార్యకర్తలతో 1.5 అవర్ పాటు ఆవిడ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు. అక్కడి నుంచి ప్రజలతో ఉన్నటువంటి కొన్ని సంస్థలు కూడా ఆవిడకి ప్రముఖంగా ఇవాళ అన్ని విషయాల మీద, అంటే I mean ఆవిడకు ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే అత్యంత అద్భుతమైనటువంటి ఒరేటర్గా ఆవిడకు ఉన్నటువంటి క్యాపబిలిటీస్ ఏంటంటే అన్ని శాఖలతోనూ సమాయత్తం చేసుకుంటూ ఆవిడ ప్రస్తుతానికి ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలో ఆవిడ నిర్వహిస్తున్నటువంటి పదవులతో పాటు నిన్న పాల్గొనే కార్యక్రమాలతో పాటు మిగతా వాళ్ళు కూడా ఎవరైతే సరే ఇండస్ట్రీస్ పెడదాం అనుకుంటున్నారో, కామర్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలు ఎవరైతే మాకు ఇదిగో ఇలాంటి ఆలోచన ఉంది, మేము పలానా ఇండస్ట్రీ పెట్టి ఆంధ్రాకు వస్తున్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఆవిడ కలవటానికి సిద్ధంగా ఉన్నారని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే ఇండస్ట్రీస్ పెట్టుకుందామని ఆలోచన ఉంది, ఎవరైతే మేము ఈ విధంగా ఆంధ్రదేశాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆవిడ ప్రత్యేకంగా సమయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మాకు ఇంతకుముందు హరిబాబు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి 12,000 కోట్ల మత్స్య పరిశ్రమని 20,000 కోట్లకు తీసుకెళ్ళడం కోసమని ఆలోచన ఉంది. దానికోసం ఎంపాడ వారితో కూడా ఆవిడ సమావేశం అవుతున్నారు. అది అఫీషియల్ ప్రోగ్రాము. 23వ తారీఖు నాడు ఆ కార్యక్రమం ఉంది. 22వ తారీఖు నాడు మాత్రం ప్రత్యేకంగా ఎవరైతే పరిశ్రమలు పెడదాం అనుకున్నారో, ఏం చేద్దాం అనుకున్నారో, ప్రైవేట్గా వచ్చి కలుద్దాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఆవిడ తప్పకుండా చేయడానికి ఆస్కారం ఉంది. ఇది ప్రత్యేకమైన ప్రోగ్రామ్ ఏమంటే 5 గంటల దగ్గర నుంచి 6:30 గంటల వరకు పార్వతీ కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.